ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈరోజు ఈ 2020 జనవరి 1వ తారీఖు నుంచి ఫిబ్రవరి 1వ తారీఖు వరకు ఈ యొక్క కర్కాటక రాశికి ప్రారంభ దశ ఏ విధంగా ఉందో మీకు నేను తెలియజేస్తాను. కర్కాటక రాశి వారికి భయంకరమైనటువంటి కష్టం ప్రారంభమై సంవత్సరమైంది. చాలా ఒక రకంగా గురుడు ఏ విధంగానూ కూడా అనుకూలించలేదు. చాలామందికి వ్యక్తిగత జాతకంలో ఏదైనా బలమైనటువంటి యోగం ఉంటే తప్ప ఎవరు కూడా గత సంవత్సర కాలంగా కర్కాటక రాశి వారు అనుకూలమైనటువంటి ఫలితాలు చూడలేదు. వ్యక్తిగతమైనటువంటి జాతకంలో ఏదైనా బలం ఉంటే వాళ్ళకు యోగించి ఉండి ఉండొచ్చు. అయితే ఒక రకంగా ప్రారంభం నుంచే ఒక మంచి అడుగు పడిందనే చెప్పాలి. 6వ స్థానంలో ఉన్నటువంటి శని ప్రారంభంలో, 6వ స్థానంలో ఉన్నటువంటి రవి, 6వ స్థానంలో ఉన్నటువంటి గురుడు, 6వ స్థానంలో ఉన్నటువంటి బుధుడు ఒక రకంతో ఈ యొక్క జనవరి నెల ప్రారంభమైంది. ఆశ్లేష నక్షత్ర జాతకులకి, పునర్వసు నక్షత్ర 4వ పాద జాతకులకి, పుష్యమి నక్షత్ర జాతకులకి ఒక రకంగా మంచి యోగవంతమైనటువంటి కాలం ప్రారంభమైందనే చెప్పాలి. మీ కష్టానికి ఫలితం లభించిందనే చెప్పాలి. ఈ యొక్క మొన్న జరిగినటువంటి షష్ఠగ్రహ కూటమి కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితినే కలగజేసింది. పరమేశ్వరుడు దయతో ఈ యొక్క 2020 సంవత్సరం మీకు అనుకూలిస్తుంది. అయితే ఈ కర్కాటక రాశి వారికి జనవరి నెల 24వ తారీఖు నుంచి సప్తమంలోకి శని ప్రవేశిస్తున్నప్పటికీ సప్తమాధిపతి సప్తమంలో ఉంటారు. పెద్ద ఇబ్బందులు లేకపోయినా మీరు కొద్దిగా స్లో అవుతారు. వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాల్లో కానీ ఏదైనా విషయాల్లో కొద్దిగా స్లో ఉంటుంది అంతే తప్ప ఖచ్చితంగా మీరు చాలా మీ కష్టం ఫలిస్తుంది. గత సంవత్సర కాలంగా స్లోగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మెల్లిమెల్లిగా అడుగులు పడడం ప్రారంభించాయి. భయంకరమైనటువంటి తెర మీ ముందు నుంచి వెళ్ళిందనే చెప్పాలి. మీ పరమేశ్వరుడు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ప్రతి విషయంలోనూ కూడా వ్యక్తిగత ఇన్వాల్వ్మెంట్ మీకు ఉంటే, అంటే ఎవరి మీద పనిలో ఎవరి మీద ఆధారపడకుండా ప్రతి విషయాన్ని కూడా మీ వ్యక్తిగతంగా మీరు చూసుకోవడం వల్ల కొద్దిగా స్పీడ్గా ముందుకు పెడుతుంది. 12వ స్థానంలో ఉన్నటువంటి రాహువు, 6వ స్థానంలో ఉన్నటువంటి కేతువు విదేశాలకు సంబంధమైనటువంటి ప్రయాణాలని ఇంకా ఎక్కువగా విదేశాలకి తిరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ప్రయాణాలు ఏదైనా విద్యార్థులకైతే విదేశాలకు చదువు కోసం ప్రయత్నించేటువంటి ఖచ్చితంగా ఫలిస్తాయి. అంతేకాకుండా మీరు ఉద్యోగస్తులకి ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఫలిస్తాయి. అదేవిధంగా ఈ రంగంలో ఈ యొక్క కర్కాటక రాశిలో ఎంతో మేధావులు, ఎంతో యోగవంతమైనటువంటి వాళ్ళు, అనేక రకములైనటువంటి స్థితప్రజ్ఞులు చాలామంది ఉంటారు. ఈ రాశిలో మంచి మంచి పొజిషన్లో టాప్ సర్జన్స్, అటువంటి ఆపరేషన్స్ చేసేటువంటి డాక్టర్సు, అదేవిధంగా చాలా వెరీ గుడ్ అడ్మినిస్ట్రేటర్స్ అందరూ కూడా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా రోజులుగా చాలా కష్టాలు పడుతున్నప్పటికీ పరమేశ్వరుడి దయతో మీరు బయటపడుతూ ఉన్నారు. ఒక్కసారి ఈ యొక్క జనవరి నెల ప్రారంభ సమయంలోనే వ్యక్తిగత జాతకాన్ని ఒక్కసారి ఖచ్చితంగా పరిశీలన చేయించుకోండి. దానివల్ల ఆ వ్యక్తిగత జాతక పరిశీలన వల్ల ఏదైనా జాతకంలో జరుగుతున్నటువంటి స్థితిగతుల్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కనుక దానికి సంబంధమైనటువంటి రెమెడీ కానీ, దానికి సంబంధమైనటువంటి ఆ వారం నియమం ఉండడం కానీ, ఏదైనా దానం ఇవ్వడం కానీ, ఇటువంటివన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. కాబట్టి ప్రారంభంలోనే వ్యక్తిగత జాతకం ఒకసారి పరిశీలించండి. ఏది ఏమైనప్పటికీ కూడా మా ఈ తొందరలో గురుడు వక్రించి మీకు శుభస్థానానికి రాబోతున్నాడు. ఖచ్చితంగా గురుబలం కూడా మీకు స్టార్ట్ అవుతుంది. యోగవంతమైనటువంటి దిశగా అడుగులు పడతాయి, ఏమాత్రం సందేహం లేదు. పరమేశ్వరుడి దయ సంపూర్ణంగా రాబోతోంది, వచ్చింది కూడా అనే చెప్పాలి మీకు. కాబట్టి మీరు ఈ రాశి వాళ్ళు అశ్లేష నక్షత్ర జాతకులకు ఇప్పుడు జరుగుతున్నటువంటి మహాదశలను బట్టి, పుష్యమి నక్షత్ర జాతకులకు ఇప్పుడు జరుగుతున్నటువంటి మహాదశను బట్టి, పునర్వసు నక్షత్ర జాతకంలో ఇప్పుడు ఖచ్చితంగా ఈ సంవత్సరం యోగవంతంగా కొన్ని అడుగులు ముందుకు పడతాయి, కొన్ని వెనక్కి ముందుకి అలా టచ్ ఆడుతూ ఉంటాయి. శని యొక్క సంచారం వల్ల కొద్దిగా స్లో అవుతుంది అంతేకాని మీ యొక్క రన్నింగ్కు దానికి ఏమాత్రం అనుమానం లేదు. నిల్వ వ్యాపారస్తులకైతే కొంత సామాన్యంగా ఉంటుంది. వీళ్ళు ఏదైనా ఆయిల్ రిలేటెడ్గా ఆయిల్ మిల్స్ కానీ ఆయిల్ ట్రేడర్స్ కానీ కొంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీ యొక్క స్థితిగతులు వృద్ధిలోకి వస్తాయి. ఫినాన్షియల్గా మీరు పడుతున్నటువంటి కష్టాలు కూడా తీరుతాయి. కుజుడు కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి దిశగా మారబోతున్నాడు. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కలిసి వస్తుంది. సిమెంట్ వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయం. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. మాతృ సంబంధమైనటువంటి రీత్యా, తల్లిదండ్రులకి రీత్యా ఏదైనా అనారోగ్య కారణాలు ఏదైనా తలెత్తితే కొద్దిగా అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే పరిస్థితులు కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి కొద్దిగా, అంతే తప్ప ఆలోచించి నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకంలో ఉన్న స్థితే మిమ్మల్ని కాపాడుతుంది.
అంతేకాకుండా ఇప్పుడు జాతకంలో జరిగేటువంటి యోగాలు కూడా మీకు అనుకూలంగానే ఉన్నాయి. భయపడాల్సిన పని లేదు. సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మానసికంగా రెడీ అవ్వండి. అన్ని యోగాలు ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారతాయి. గ్రహాలు కూడా సాధారణంగా ఈ రాశి వాళ్ళకి ఏంటి అంటే చెప్పడం అలవాటు. ఎదుటి వ్యక్తులు చెప్తుంటే వినరు. ముందు వాళ్ళు అనుకున్నది వాళ్ళు చెప్పేయడం వాళ్ళ నైజం అనమాట. ఎక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా చెప్తారు. వీళ్ళ నాలెడ్జ్ కూడా చాలా అపారంగా ఉంటుంది. అయితే ఏది ఉన్నప్పటికీ కూడా రాహువు ఉన్నటువంటి పరిస్థితులు, శని రాబోతున్నటువంటి పరిస్థితులు కొద్దిగా బ్యాలెన్స్గా ఉంటూ తక్కువ మాట్లాడి మన పని ఏ విధంగా మనం సెన్సిటివ్గా ఏ విధంగా మనం బయటకు పడాలి, మనం ఏ విధంగా స్మూత్గా మనం మన కార్యక్రమాలను మనం ఏ విధంగా పని చేయించుకోవడం తెలుసుకోవాలి అని ఒక్కటి ఆలోచించండి. మీరు ఈశ్వరుడి దయతో మీరు రాబోయేటువంటి రోజుల్లో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు వస్తాయి. ఈ జనవరి నెల ప్రారంభ దశ మీకు ఒక రకంగా ప్రారంభంలో మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. కుజుడు కూడా మీకు పంచమ స్థానంలో ఉన్నారు. ఆయన కూడా యోగవంతమైనటువంటి స్థితిగానే కనబడుతోంది. ఈ యొక్క జనవరి 24వ తారీఖు నుంచి శని 7వ స్థానంలో ప్రవేశం కొద్దిగా వ్యవహారాల్లో కొద్దిగా స్లో అవ్వచ్చు, అంతే తప్ప అవి కూడా సక్రమంగా ముందుకు వెళ్తాయి. అందుగురించే వ్యక్తిగతమైనటువంటి పరిశీలన చాలా అవసరము. ప్రతి కార్యక్రమం మీరు ఉద్యోగస్తులైతే ఏదైనా పని చేయవలసి వస్తే సంతకం పెట్టే ముందు కానీ, లేకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్స్లో మీరు పర్సనల్గా మీరు ఆలోచిస్తూ అది కరెక్టా కాదా, చేస్తే ఎలా ఉంటుంది అని మీరు ప్రతీదీ కూడా స్వయంగా మీ కళ్ళనే నమ్మండి. మీరు చూసుకుంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితిగా లైన్కి వెళ్ళేలా మీరు ఆలోచించండి. ఈశ్వరుడి దయతో మీరు బయటపడతారు. చతుర్థ కేంద్రాధిపతి అయినటువంటి శుక్రుడు ప్రారంభం నుంచి మీకు అనుకూలంగానే ఉన్నారు. కాబట్టి శుక్రుడు కూడా మీకు అనుకూలమైన పరిస్థితుల వల్ల మంచి భోజనము, భార్యతోటి మంచి సంబంధాలు, మంచి విషయాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. రాబోయేటువంటి రోజుల్లో వివాహం కాని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వివాహ దిశగా అనుకూలంగా ఏదైనా మంచి సంబంధాలు వస్తాయి. ఒకటికి రెండు సార్లు తిరగవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే శని యొక్క స్థితిగతుల వల్ల అలా ఉంటాయి. రాబోయేటువంటి రోజుల్లో గురు వక్రగతి అతిచారంతో మీకు అనుకూలమైనటువంటి ప్లేస్లోకి రాబోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీకు శుభ ఘడియలు అతి తొందరలో ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రారంభమే కొద్దిగా మంచిగా ఉంది కాబట్టి మంచి యోగవంతమైనటువంటి స్థితిగా వెడుతుంది, అనుమానం లేదు. కానీ వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరము. ఆలోచించి నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.
అంతేకాకుండా విద్యార్థులకి మీరు ఏంటి అంటే విద్యాస్థానాధిపతి మీకు ప్రారంభం నుంచే కొద్దిగా మంచి స్థానంలో ఉన్నారు కాబట్టి మీరు కష్టపడితే గ్యారంటీగా మీకు మెకానికల్ రంగంలో ఉండేటువంటి విద్యార్థులకైతే మీకు చాలా గొప్ప అవకాశం అనే చెప్పుకోవాలి. ఈ సాధారణంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎక్కువ డాక్టర్స్ ఉంటారు. ఆ డాక్టర్స్ కూడా డాక్టర్ విద్యలు చదివేటువంటి వాళ్ళకి కానీ, వృత్తిపరంగా డాక్టర్ వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు కానీ చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఏమాత్రం సందేహం లేదు, మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. విదేశాలకు వెళ్ళి చదువుకుందాం అనుకునే విద్యార్థులకి మీ ప్రయత్నం ఫలిస్తుంది. ఖచ్చితంగా మీకు మంచి కాలేజీల్లో సీట్లు దొరుకుతాయి. ఈశ్వరారాధన చేయండి, వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. మీ యొక్క అనుకున్నవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. సాధారణంగా ఏంటంటే వీళ్ళకి అయ్యో మనం చాలామందికి సహాయం చేశామే, ఎదుటి వ్యక్తులు మనకి ఏం చేయట్లేదే అనేటువంటి భావన మీ మనసులో అనేక రకాలుగా ఉంటుంది. అయితే ఇవన్నీ ఎలా ఉంటాయంటే మామూలుగా జరిగేటువంటి విధి విధానాలు ఎలా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ప్రధాన పరిశీలనే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది. సముచితమైనటువంటి నిర్ణయాలు సమయానికి తీసుకోండి. ఎదుటి వ్యక్తులతో మీరు మాట్లాడడం కన్నా ఎదుటి వ్యక్తులు ఏం మాట్లాడుతున్నారు, దానికి మనం ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి అని కనుక మీరు ఆలోచించగలిగితే ఖచ్చితంగా 2020 ఈ జనవరి నెల మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఏమాత్రం సందేహాలు లేదు. ఆలోచించి నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.